V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సార్, మీకు జూబ్లీహిల్స్లో బాగా గుర్తుండిపోయిన సంఘటన, ఎందుకంటే మీరు రెండు స్టేట్లకు సంబంధించిన వాళ్ళు చూశారు కాబట్టి.
<laughs> కేసు ఇన్వెస్టిగేషన్లో చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ లింగోటం రామ్ అని మన ఇక్కడ సో మన కృష్ణానగర్ దాంట్లో జరిగింది ఒకటి సంఘటన, ఇంపార్టెంట్ మర్డర్ కేసు. అంటే ఏసీపీ కంటే నాకు నేనే సూపర్వైజర్ ఆఫీసర్ కాబట్టి నైట్ నైట్ నేను అప్పుడే ఇంటికి వెళ్ళిన తర్వాత 11 o'clock నాకు కాల్ వచ్చింది, ఒక మర్డర్ జరిగిందని మన ఇక్కడ కృష్ణానగర్లో. అక్కడ వాళ్ళు అరౌండ్ అందులో ఒక అతను ఆ రాము అనతన్ని ఒక ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ప్లాన్ ప్రకారమే బయట నుంచి వచ్చి అటాక్ చేసి దాదాపు అందులో 14 మంది అక్యూలు ఇన్వాల్వ్ అయ్యారు. అతన్ని అంటే భయంకరంగా అతన్ని పెనిస్ కూడా కట్ చేస్తారు అందులో ఆ కేసులో. అంతే అందులో ఆ కోపం ఉన్న అతను దాదాపు ఆయన బాడీ మీద నాకు తెలిసి ఒక 140, 142 ఉన్నాయి కత్తిపోట్లు.
అబ్బబ్బబ్బబ్బా.
అది అంత భయంకరంగా చంపడం జరిగింది.
ఎందుకంటే అంత కసి?
అతనికి ఏంటంటే యాక్చువల్గా అతను ఒక లేడీకి ఇష్టపడుతుండ అతను, ఏదైతే రాము అని అతను.
ఎవరు డిసీజరా?
ఇందులో ఉన్న నేరస్తుడికి కూడా ఒక అతనికి అదే లేడీతో సంబంధం ఉంది. అతను ఒక అక్యూడు. ఇంకొక అక్యూడు ఏంటంటే వీళ్ళందరూ కూడా అక్కడ మన హైదరాబాద్ అవుట్స్కట్స్లో సైబరాబాద్ లిమిట్స్లో అతను ఈ రాము అని ఇంకా వాళ్ళకి వేరే గ్యాంగ్, అతను వేరే స్టేట్ అంటే ఆంధ్ర నుంచి ఉన్నారు అక్యూడు, మన విజయనగరం నుంచి ఉన్నారు, తర్వాత వెస్ట్ గోదావరి నుంచి కూడా ఉన్నారు అందులో పార్టిసిపేట్ అక్యూళ్ళు. వీళ్ళందరూ అక్కడ తాడాట అని ఒక ఆట ఆడతారు గేమ్ అక్కడ. అలా ఆ గేమ్ ఆడినప్పుడు వీళ్ళందరూ మామూలు గేములు వసూలు చేసుకుని ఉంటారు అక్కడ ఆ తాడాట అన్నప్పుడు అక్కడ ఆ విషయంలో వాళ్ళు డిస్ప్యూట్ అయ్యి ఈ రాము అని అతను వాడిని కొట్టిండు, బాగా కొట్టిండు. అంటే ఆల్మోస్ట్ వాడు డెత్ అవుతుండే అందులో ఉన్న ఒక అక్యూడు. అది అతను వాడు మనసులో పెట్టుకున్నాడు, నా బాడీ అంతా డ్యామేజ్ చేసి నా ప్రొఫెషన్ ఏదైతే తాడాట ఉంటుందో వాడిని అక్కడ ఆడకుండా ఒక రైవలరీ తోటి ఎల్లగొట్టిండు. అవన్నీ మనసులో పెట్టుకుని అతను ఎట్లా ఆయన చంపాలని గత 3-4 ఏళ్ళ నుంచి ప్రయత్నం చేస్తాడు. ఇతను కూడా వీళ్ళందరూ ఆ లేడీ ఇంటికి వచ్చేటోళ్ళు, సోకాళ్ళుగా రివీల్ చేయడం కానీ వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఎట్లయినా అతను చంపాలని ప్లాన్ వేసుకుంటారు. ఇతనికి అవసరం ఉంది.
అచ్చా, వీళ్ళిద్దరిని కలిపింది అమ్మాయి.
Yes exactly. కలిపిన తర్వాత అతను ఒకరోజు ఇంటికి, అంటే అతను ఎప్పుడు వచ్చినా ఒక 4-5 నెంబర్లు పెట్టుకొని వస్తాడు. లేడీ దగ్గరకు వస్తున్నాడు కాబట్టి సింగిల్గా వచ్చినారు.
వాళ్ళకి దొరికింది పాయింట్.
జనరల్గా అతను మర్డర్ చేసే అవకాశం వాళ్ళకి దొరకట్లేదు. ఇతనికి ఉన్న వీక్నెస్ ఇది ఉన్నది కాబట్టి అక్కడికి వచ్చిండు కాబట్టి ఆ రోజు సింగిల్కి వచ్చింది కాబట్టి వీళ్ళు కూడా చాలా ప్లాన్గా వస్తారు. అంటే 15 మంది అంటే not a joke, ఎందుకంటే జూబ్లీహిల్స్ అనేది ఇంపార్టెంట్.
అవును.
ఇక్కడ ఇంతమంది వచ్చి అటాక్ చేసి కాబట్టి మనం ఆ రోజు ఏదైతే సంఘటన జరిగిందో ఇమ్మీడియట్గా వచ్చేసి మనం వాళ్ళు ఎటు వాళ్ళు అటు పారిపోతారు. మనం సైంటిఫిక్గా ఆ నైటే మనం పికప్ చేయడం జరిగింది మెయిన్ అక్యూజ్డ్ని.
ఓకే.
5 o'clock లోపల పికప్ చేసి అరెస్ట్ చేసి వాళ్ళకి తర్వాత
ఎలా దొరికాడండి మెయిన్? అసలు సాధారణంగా కింద వాళ్ళు దొరుకుతారు కదా, పైన వాళ్ళు దొరకడు కదా.
దొరికింది మాకు. అంటే మా ప్రయత్నంతో మా ఇన్స్పెక్టర్ ఫిలింనగర్ ఇన్స్పెక్టర్ ఉండే అప్పుడు శ్రీనివాస్ అని ప్రజెంట్ ఉన్నాడు ఆయన ఇప్పుడు కూడా.
అచ్చా.
అతను తర్వాత జూబ్లీహిల్స్లో కూడా ఇంకొక ఇన్స్పెక్టర్ ఉన్నాడు, వెంకటేశ్వర రెడ్డి అని ప్రజెంట్ ఉన్నాడు అతను. వీళ్ళిద్దరిని టీమ్స్ వైజ్ చేసి పంపిస్తే మేము టెక్నికల్గా ఇక అన్నీ రివీల్ చేస్తాను, కొన్ని టెక్నికల్ కొంచెం చేస్తే వాళ్ళు లక్కీగా దొరికారు వాళ్ళు.
అదే వద్దులేండి. అంటే వాడు దొరికాడంటే మీకు టీం దొరికి.
ఇమీడియట్గా చేసిన కాబట్టి మాకు కూడా అప్రిసియేషన్ వచ్చింది. అంటే ఇమీడియట్గా విత్ ఇన్ 13-14 అవర్స్లోనే మేము పికప్ చేసాం. అంటే మర్డర్ అయిన ఒక 5-6 గంటల్లోనే పికప్ చేయడం జరిగింది. మెయిన్ ప్రధాన నిందితులను పికప్ చేసి అరెస్ట్ చేసి నడుస్తుంది ఇప్పుడు ట్రయల్ నడుస్తుంది.
ఇప్పుడు ఆ కేసు కోర్టులో ఉందా? అచ్చా, ఇంకేం గుర్తున్నాడు సార్? కానీ జూబ్లీహిల్స్లో మీరు ఒక కేసులో ఒకటి పిలిచారనుకోండి, బాగా బాగా ప్రెజర్ వచ్చింది అన్నది కేసే ఉందా?
అట్లా ఏముంది కానీ వస్తుంది, మనం చెప్తే కన్విన్స్ అవుతారు. అట్లా ఉంటుంది, ప్రెజర్ ఉంటుంది, కానీ మనం కూడా వాళ్ళకి చెప్పే తిరిగి చెప్తే ప్రజలు అర్థం చేస్తారు.
కానీ ఎక్కువ పబ్బులు అని ఉంటాయి కదండి, పబ్బులతో డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది.
అవును
ఒకవైపు పబ్బుల నుంచి డబ్బులు వస్తున్న ఆరోపణలు ఉంటాయి, పబ్బులు పట్టుకోలేదు మీ ఆఫీసర్ల అక్షంతలు ఉంటాయి, పబ్బుల్లో గొడవలు అవుతుంటాయి. ఇదంతా ఎలాగండి ఆ కల్చర్ని ఎలాగ మీరు అడ్జస్ట్ అయ్యారు?
అవును. లేదు, మా పైన ఆఫీసర్స్ కూడా స్ట్రిక్ట్ మానిటరింగ్ ఉంటుంది. మాతో పాటు టాస్క్ ఫోర్స్ ఉంటుంది. మా సిపి గారు కానీ మా డీసీపీ గారు కానీ వీళ్ళందరూ మానిటరింగ్ చేస్తుంటారు. ఆ టైమింగ్స్ ఉంటాయి, స్పెసిఫిక్ టైమింగ్స్. మనం మామూలుగా ఫ్రైడే సాటర్డే 1 o'clock దాకా, మామూలు మిగతా రోజుల్లో మనం సండే 12 o'clock ఉంటుంది. ఆ టైమింగ్ స్ట్రిక్ట్గా అన్నీ బంద్ చేస్తారు, అట్లేం లేదు. స్ట్రిక్ట్గా వాడికి ప్రజెంట్ కానిస్టేబుల్ పోతాడు. కొన్ని కొన్ని పబ్బులు కొంతమందికి ఇస్తాం ఆ రూట్లో.
కానీ అప్పుల్లోనే పబ్బుల్లో టైం నడకపోవడం వల్ల డబ్బుల కోసం ఆశించే ఒక ఇన్స్పెక్టర్ కూడా దొరుకుతారు, సస్పెండ్ అవుతారు కదా.
అది మాకంటే ముందు అది జరిగింది. అది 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 జరిగింది. మేము ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే అట్లాంటిది ఏం లేదు సంఘటన. అది సిన్సియర్గా అన్ని పబ్బులు బంద్ చేయటం, టైమింగ్స్ బంద్ చేయటం, మనకి పెద్ద సంఘటనలు కూడా ఏం జరగలేవు నాకు తెలిసి అయితే.
మరి ఎక్కువ కాలం పనిచేయకుండా మరి ట్రాఫిక్ ఎందుకు వచ్చారు?
ఎక్కువ అంటే మా డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్స్ అనేది సర్వసాధారణం.
కానీ 2 years చేయలేదు కదా మీరు
చేయలేదు. మనకి ఇది ఇచ్చారు కాబట్టి ఇది చేస్తున్నాం ఇప్పుడు అంతే. ట్రాఫిక్ దీనికి వచ్చి ఆల్మోస్ట్ 1 ఇయర్గా వచ్చింది ఇది కూడా ఆల్మోస్ట్.
సార్. లా అండ్ ట్రాఫిక్ అంటే లా అండ్ ట్రాఫిక్ వచ్చారు పంజగుట్ట, ఇక్కడ కూడా మీకు ప్రెజర్ ఎక్కువ ఉంటుంది.
అవును. ఇది జనరల్గా పంజాగుట్ట అంటారు చాలామంది. పంజాగుట్ట అంటారు, ఇది ట్రాఫిక్ వెస్ట్. ఇది వెస్ట్ అంటే మనకి వెస్ట్ జోన్ మొత్తం వస్తుంది.
వచ్చా.
కూర్చోటం మట్టుకు మేము పంజాగుట్టలో ఉంటాం. నేను
ఓకే.
ఈ ట్రాఫిక్ దీంట్లో నాకు వచ్చి డ్యూటీ ఎస్ఆర్ నగర్ మీకు ఐడియా ఉంటుంది, పంజాగుట్ట ఉంటుంది, బంజారా హిల్స్ ఉంటుంది, జూబ్లీహిల్స్ ఉంటుంది.
అవునండి సార్. ఈ 4 కూడా సిటీకి పెద్ద హెడేక్ అండ్ పోలీస్ స్టేషన్లు. ఎక్కడ ఏ మూవ్మెంట్ సిటీలో జరగాలి ఈ 4 పోలీస్ లిమిట్స్లో, ముఖ్యంగా పంజాగుట్ట.
అవును
ఒకవైపు వివిఐపి మూవ్మెంట్ ఉంటుంది, ఒక పబ్లిక్ ఉంటుంది, ఇంకా పీక్ స్టేజ్లో అసలు చెప్పలేని బాధ ఉంటుంది.
అవును.
ఒకసారి ఒక జామ్ అయిందంటే 2-3 కిలోమీటర్లు ఈజీగా ఆగిపోతుంది. ఎలా దీన్ని కంట్రోల్ చేస్తున్నారు ఇక్కడ?
మెయిన్ నేను ఫస్ట్ మీకు అడిగాను, మీకు పబ్లిక్ ట్రాఫిక్ సెన్స్ ఉందా లేదా?
ఉన్నది, హైదరాబాద్లో ఉన్నది. నేను వేరే సిటీస్ కూడా నాకు ఐడియా ఉన్నది, తిరిగాను. మనం అనుకుంటాం కానీ హైదరాబాద్లో మంచిగానే ఉన్నది. ఇంతకుముందు మా సిపి ఆనంద్ సార్ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ థింగ్.
అవునండి.
ఎందుకంటే ఆ సార్కి ట్రాఫిక్ మీద చాలా
ఆయన ఇక్కడ ట్రాఫిక్లో 4 years చేశారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ అవగాహన ఉంది. మాకు చాలా వ్యాలిడ్ పాయింట్స్ చెప్తారు. అదేవిధంగా మా ట్రాఫిక్ అడిషనల్ కమిషనర్ విశ్వప్రసాద్ గారు, అదేవిధంగా ప్రజెంట్ డీసీపీ గారు రాహుల్ హెగ్డే గారు, వీళ్ళందరూ కూడా టీం వర్క్. మాకు ఏదన్నా సజెషన్స్ తనకున్న ఎక్స్పీరియన్స్ తోటి, ఎందుకంటే
సార్ మీకు వాళ్ళ సుపీరియర్స్ ఎలాంటి గైడెన్స్ ఇచ్చినా మీరు ఇంప్లిమెంట్ చేసినా పబ్లిక్ సపోర్ట్ లేకపోతే మీరేం చేయగలరు?
ఉన్నది, అట్లా ఏం లేదు, పబ్లిక్ సపోర్టు కూడా ఉన్నది. ఎందుకంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం చాలా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నారు ఇంతకుముందు కొన్ని విషయాలు, ఇప్పుడు రైనీ సీజన్ చాలా డేంజర్ మిగతా సీజన్ల కంటే కూడా.
రైనీ సీజన్ తీసుకుందామండి, వర్షం పడిందంటే ముందు నిమ్స్ దగ్గర జామ్ అవుతుంది, మీకు పెద్ద ప్యాక్ కనిపిస్తుంది.
అవును,
మరి ఎలా దాన్ని కంట్రోల్ చేస్తారు?
అవును. ఈ మధ్య గారు మన ఈ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం గారు కొంత ఇనిషియేషన్ తీసుకున్నారు. ఇప్పుడు మనకి నిమ్స్ దగ్గర మీరు అన్నారు కదా, ఆ కేసీపీ అని ఉంటుంది, అదే రాజ్భవన్ ముందు ఉంటుంది. అవి పెద్ద ఇప్పుడు సీఎం సార్ రావడం వచ్చిన తర్వాత అవి చూశారు. చూసి అక్కడ వాటర్ హెవీగా వచ్చిన తర్వాత అంతా దానికి ఏం చేశారు, కనెక్టివిటీ పెద్ద పెద్ద మీకు తెలియదు, చాలామంది తెలియదు అది. ఇప్పుడు నెక్స్ట్ రైనీ సీజన్లో అట్లా అయ్యే అవకాశం ఉండదు. ఎందుకంటే అవి సంపు కట్టారు, చాలా పెద్ద హెవీ సంపులు కట్టారు మీ కేసీపీ కింద అండర్ గ్రౌండ్ కట్టి వర్షం నీరంతా వచ్చి అది కనెక్టివిటీ అయ్యి మళ్ళీ హుస్సేన్ సాగర్ పోయేటట్టు అండర్ గ్రౌండ్ పైపులు కూడా వేయడం జరిగింది.
అది సంపులు కడుతున్నారు కదా.
అప్ టు రాజ్భవన్ దాకా కట్టారు రాజ్భవన్
అవును, అక్కడ కూడా కట్టారు, తర్వాత సెక్రటరియట్ దగ్గర కూడా కట్టారు. మీరు నిమ్స్ అయితే ఈ సంవత్సరం ప్రాబ్లం ఉండదు అంటున్నారు. అది అమీర్పేట కూడా సేమ్ ప్రాబ్లం ఉంటుంది.
ఉండదు.
కొంచెం ముందుకు వెళ్ళాక ఈఎస్ఎస్ సేమ్ ప్రాబ్లం ఉంటుంది.
అమీర్పేట మనకి ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ అమీర్పేట మీరు అన్నది కరెక్ట్, అది యూసుఫ్ కూడా వచ్చేది ఉంది కదా, అది మైత్రివనం దగ్గర కూడా మనకి అవుతుంది. అక్కడ కూడా
మైత్రివనం కన్నా ముందు మీకు అమీర్పేట బస్ స్టాండ్ దాటిన తర్వాత ఒకటి ఉంటుందండి,
అమీర్పేట అంటే మీరు టువర్డ్స్ మీరు ఎర్రగడ్డ వైపు అన్నారా, ఇటు అమీర్పేట నుంచి పంజాగుట్ట వైపు?
టువర్డ్స్ అమీర్ పంజాగుట్ట వైపు.
మీకు అక్కడ అది మేజర్ ఏముండదు, తొందరనే పోతే మన కింద అటు కూడా లిటిల్ బిట్ కట్టారు సంపులు. అక్కడ కూడా మైత్రివనం దగ్గర కూడా మనకి హర్ష మిస్ అవన్నీ ఉంటాయి. అక్కడ కూడా మనం కింద లిటిల్ బిట్ సంపులు కట్టారు. ఇప్పుడు ఏది వచ్చిన తర్వాత హోల్స్ తీసి అవి అంటే టైం పడుతుంది కానీ బట్ అప్ టు అంత ఇష్యూ ఉండకపోతే అనుకుంటాను నేను.
అచ్చా
మన నెక్స్ట్ రైనీ సీజన్ మనం అబ్జర్వ్ చేయొచ్చు.
సార్, వెహికల్స్ పెరుగుతున్నాయి, రోడ్ స్పేస్ పెరగట్లేదు, మరి ఎలా?
అంటే మనకి హైదరాబాద్ అనేది
ఇప్పుడు షాపింగ్ కాంప్లెక్స్ తీసుకోండి, అటు పార్కింగ్ అంతా రోడ్డు మీద ఉంటుంది, సెల్లార్లో ఉన్న పార్కింగ్ ఉంటుంది.
లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత మనం వాటి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మనం అడుగుతారు రిపోర్ట్ మీరు అన్నట్టు. హైదరాబాద్ అనేది ఎప్పుడు అప్రతిహతంగా పెరిగిపోతుంది సిటీ అనేది. మనకి సైబరాబాద్ కనెక్షన్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి జూబ్లీహిల్స్ నుంచి ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత మెజారిటీ వెహికల్స్ మనకి అటు వెళ్తున్నాయి. ఇది కనెక్టివిటీ సైబరాబాద్కి హైదరాబాద్కి.
అవును అవును.
మీరు అన్నట్టు హైదరాబాద్లో క్రక్స్ ఇదే, ఈ 4 PS limits. ఏది ఎస్ఆర్ నగర్ కానీ జూబ్లీ కానీ పంజాబ్ అంటే VIP movement.
జూబ్లీ హిల్స్.
మన ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చినా ఇటే వస్తారు, రాజ్భవన్కి వస్తారు, ప్రెసిడెంట్ గారు వచ్చినా ఇక్కడికి వచ్చారు.
అవును.
నేను ఇవన్నీ చేసిన బందోబస్తులు మేము. తర్వాత సీఎం గారిది రెగ్యులర్గా మూవ్మెంట్ ఉంటుంది, గవర్నర్ గారు ఉంటుంది. అవి కాక కూడా వేరే స్టేట్ సీఎంస్ కూడా వస్తారు రిగార్డింగ్ హాస్పిటల్స్ వాటి మీద. మీరు అన్నట్టు హబ్ ఇది చాలా హబ్, చాలా ఇంపార్టెంట్.
అవును
ఇక్కడ కూడా ఎప్పుడు మనం స్టాఫ్ను అప్రమత్తంగా ఉంచుతాం మేము. ఈ సిగ్నల్స్ కూడా మనం మీరు అన్నట్టు స్టాప్ లైన్స్, తర్వాత ఈ ఓవర్ స్పీడింగ్, తర్వాత సిగ్నల్ జంపింగ్, వీటన్నిటి మీద కూడా మనం రెగ్యులర్గా వాచ్ పెడుతున్నాం, ఫైన్స్ వేస్తున్నాం. పబ్లిక్ కూడా అవేర్నెస్ కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంతో మనకి ఈ విఐపి మూమెంట్స్లో కూడా అప్పటి లెక్క పాత రోజుల లెక్క మనం ఆపుతాం. ఈ సీఎం గారు వచ్చిన తర్వాత స్పెసిఫిక్గా సిపి గారు చెప్పడం జరిగింది, విఐపీస్ ఎవరు కూడా అంటే అంతకుముందు మొత్తం కంప్లీట్ ఆపేది, అట్లా కాకుండా ఇప్పుడు సెమీ గ్రీన్ చేస్తున్నాం.
అవును.
కొన్ని వెహికల్స్ ఉంటూనే ఉంటాయి వాళ్ళ రూట్లో కూడా.
అచ్చా
ఇది ఓన్లీ ఈవెన్ సీఎం గారు కూడా స్వయంగా చెప్పడం జరిగింది, ఇది సెమీ గ్రీన్లో వెళ్తాం నేను, నా గురించి ట్రాఫిక్ ఆపొద్దు అనేది వచ్చింది. అందుకని మినిమైజ్ చేసి మనం 1.5 minute 2 minutes కంటే ఎక్కడ కూడా ఎవరిని కూడా రిస్ట్రిక్ట్ చేయలేదు. ఆపోజిట్లో కూడా ట్రాఫిక్ నడుపుతున్నాం. మీరు అబ్జర్వ్ చేశారు లేదు ఇప్పుడు, ఎందుకంటే అంతకుముందు విఐపి వస్తుందంటే ఆపోజిట్ కూడా ఆపేది సీఎం కానీ పర్మిషన్.
అచ్చా. అవును అవునండి. అచ్చా సార్, ఇప్పుడు జూబ్లీహిల్స్లో సీఎం గారు పాస్ అయ్యారు అనుకోండి, ఇంతకుముందు ఏముండదు, జూబ్లీహిల్స్ పాస్ అయితే పంజాగుట్ట క్రాస్ అయ్యే వరకు, టైల్ పంజాగుట్ట వచ్చే వరకు ట్రాఫిక్ ఆపేది. ఇప్పుడు ఎక్కడ ఆపుతున్నారు? ఎన్ని కిలోమీటర్కి ఆపుతారు? ఎన్ని కిలోమీటర్కి దానికి ఓపెన్ చేస్తారు?
ఫర్ ఎగ్జాంపుల్ మనం సీఎం గారు ఎగ్జాక్ట్లీ నేను అదే చెప్పబోతాను మీకు.
జూబ్లీ చెక్ పోస్ట్ పాస్ అయ్యారు అనుకోండి,
సీఎం గారు అక్కడ లెఫ్ట్ అయింది అనుకోండి, మన జూబ్లీహిల్స్లో రెసిడెన్స్ దగ్గర అక్కడ కేబుల్ బ్రిడ్జ్ ఉంటుంది, దాన్ని ఆపుతాం.
ఎక్కడ? జూబ్లీహిల్స్. అవును.
జస్ట్ ఆయన 45 జంక్షన్ రాగానే అది రిలీజ్ చేసేస్తాం.
ఓకే.
అతను 45 జంక్షన్ నుంచి సీఎం సార్ కాన్వాయ్ మనం ఫర్ ఎగ్జాంపుల్ చెక్ పోస్ట్ వచ్చింది అనుకో, ఆ 45 రిలీజ్ చేస్తాం బ్యాక్ ఏమంటే జస్ట్ చెక్ పోస్ట్ నుంచి అతను ఎన్టీఆర్ భవన్ రాగానే కాన్వాయ్ మేము మళ్ళీ ఇది ఇక్కడ వెనక రిలీజ్ చేస్తాం
ఆహా. కరెక్టే. ఎన్టీఆర్ భవన్ రాకముందు పంజాగుట్ట వరకు ఆపుతారా, ఎన్టీఆర్ భవన్ వరకు ఆపుతారా?
ఎన్టీఆర్ భవన్ వరకు.
ఆహా.
ఎన్టీఆర్ భవన్ వరకు అంటే ఒక్కొక్క జంక్షనే ఆపుతున్నాం ఇప్పుడు.
అచ్చా. ఇంతకుముందు 4-5 జంక్షన్లు ఆగి ఉండేది.
అప్పటి లెక్క ఎస్ ఎగ్జాక్ట్లీ 4-5 జంక్షన్లు నాకు తెలిసి ఒక 10-15 నిమిషాలు ఆపేది అప్పుడు. ఇప్పుడు not 1.5 minute 2 minutes అంతే. అది కూడా జంక్షన్ టు జంక్షన్.
ఓకే. అంటే సీఎం గారు కూడా కోఆపరేట్ చేస్తున్నారు.
బాగా బాగా, ఎందుకంటే ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు దీన్ని ఆపటం వల్ల. మినిమైజ్ చేయాలి. అవసరమైతే నేను ట్రాఫిక్లో కూడా పోతాను ఒక్కోసారి. సార్ మమ్మల్ని ఎప్పుడైనా ట్రాఫిక్లో వెహికల్స్ వచ్చినా కానీ సీఎం గారు అది ఏమి.
అచ్చా.